ఆ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నడకుడి నరసింహారావు మంత్రిగా ఉన్నప్పుడు మీ అందరూ తెలుసు, అప్పుడు 2000, 2005, 2000 వరకు అప్పుడు రావి వెంకటేశ్వరరావు ఎమ్మెల్యేగా ఉన్నారు, నేను చైర్మన్గా ఉన్నా. ఆ రోజుల్లో మీ సొసైటీకి అధికారులు ఇబ్బంది పెడుతుంటే ఆ రోజు నడకుడి నరసింహారావు ఇక్కడ వచ్చి మనం బీసీ హాస్టల్లో మీటింగ్ పెట్టాం. అప్పుడు మీకు చాలా చేసి పెట్టాడు ఆయన. అట్లాగే దాని తర్వాత కొల్లు రవీంద్ర గారు కూడా మళ్ళీ మంత్రి అయ్యారు. ఆయన హయాంలో కొన్ని పనులు మన నియోజకవర్గ పరంగా మా ద్వారా జరిగినా, లేకపోతే మీరు డైరెక్ట్గా మీ సొసైటీ అధ్యక్ష కార్యదర్శుల ద్వారా మీరు వెళ్ళి చేయించుకున్న పనులు కొన్ని ఉన్నాయి. మనకు అందుబాటులో ఉండే వ్యక్తి, మనకి రేపు ప్రభుత్వం రాబోతా ఉంది. 100% 100కి 100% చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. రేపు 2024 నుంచి 29 వరకు మన ప్రభుత్వం ఉండబోతుంది. ఖచ్చితంగా ఆ ప్రభుత్వంలో మీ ఫిషర్మెన్ సొసైటీకి సంబంధించినటువంటి కొల్లు రవీంద్ర గారు మంత్రిగా ఉండబోతా ఉన్నారు ఖచ్చితంగా. కాబట్టి ఆయన రావస్తే రేపు ఆయన మంత్రి అయినాక మీరు వెళ్ళి అడగడం కన్నా ఆయన వచ్చి ఈ అవకాశం ఉంది, ఈ పరిస్థితి ఉంది, మీరందరూ కూడా ఈ ప్రభుత్వానికి సహకరించండి, ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి రాము గారిని గెలిపించుకోండి, తద్వారా మనకు ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంలో నేను మంత్రి అవుతాను, ఆ మంత్రిగా ఆయన ప్రభుత్వం నుంచి చేయాల్సినటువంటి మీ ఫిషర్మెన్ సొసైటీ కానీ మీ కుటుంబాలకు కానీ చేసేటటువంటి మంచి కార్యక్రమాలు మన గుడివాడలో మీ అందరికీ అందాలనేటువంటి సదుద్దేశంతో పెట్టినటువంటి మీటింగ్ ఈ రోజున. అట్లాగే మీ అందరికీ తెలుసు, ఇప్పుడే నాగేశ్వరరావు నా పక్కన కూర్చొని చెప్తున్నాడు, చెరువులన్నీ చేజారిపోతున్నాయండి పల్లెటూరులని. చాలా మీకు దీంట్లో కొంతమంది తెలుసు, మరి కొంతమంది తెలుసో లేదో నాకు తెలియదు. పోయిన 5 ఏళ్లలో గుడివాడ మున్సిపాలిటీలో ఉన్న చెరువులు కూడా ఇవ్వడానికి వీల్లేదని చెప్పి ఫిషర్మెన్ సొసైటీ నుంచి, ఫిషరీస్ కార్పొరేషన్ నుంచి జీవో వస్తే కూడా ఆ రోజున అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కూడా ఇబ్బంది పెడితే కూడా 1కి 4 సార్లు వాళ్ళకి అడ్డంగా పడుకుని మీ చెరువులు మీకు ఇప్పించినటువంటి చరిత్ర మాకుంది. అందుకే అంత ధైర్యంగా చెప్పుకోగలుగుతాం. రేపైనా మళ్ళా చెప్తున్నా, ఈ వేదిక మీద ప్రతి ఒక్కరూ ఈ మా గుడివాడ టౌన్కు సంబంధించినటువంటి మీ సొసైటీకి సంబంధించిన ఏ ఒక్క చెరువు కూడా మీ చేతుల్లోంచి పోవడానికి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోమని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తున్నాం. అయినా సరే ఆ మాట తప్పే పని లేదు. ఎందుకంటే ఇది ఎలా ఆలోచిస్తామంటే మేము ఏ ఒక్కరికో వచ్చే ఇది కాదు, ఇది ఎవరికి ఒక్కరికి వచ్చే లాభం కాదు. దీని మీద కొన్ని కుటుంబాలు ఆధారపడి, ఎంతోమంది పిల్లలు ఆధారపడ్డారు, మహిళలు ఆధారపడ్డారు. ఇక్కడ వచ్చే ప్రతి రూపాయి దామాషా ప్రకారం ప్రతి ఒక్కరికి వెళ్తుందని నాకు తెలుసు. తెలియనోడికి తెలియదు కానీ నాకు తెలుసు. కాబట్టి ఆ రకంగా మీ అందరికీ మేము హెల్ప్ చేసి పెడతాం. అట్లాగే రేపు ప్రభుత్వం తరఫు నుంచి వచ్చే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా త్రూ మంత్రి గారి ద్వారా ఈ రాష్ట్రంలోనే ఎవరికి ఏ నియోజకవర్గానికి రాని విధంగా ఈ గుడివాడకి మీ ఫిషర్మెన్ సొసైటీకి నిధులు కూడా పట్టుకురావాలనేటువంటి సదుద్దేశంతోనే ఈ రోజున మంత్రి గారిని కూడా పిలిచాం. ఆయన కూడా వస్తున్నారు, ఆయన కూడా మీకు చెప్తారు. రెండోది, ఇక్కడ ఏదో మాయ మాటలు చెప్పో, ఏదో రంగా చెప్పో, లేకపోతే ఏదో చేసో ఒకసారి గెలిస్తే అయిపోయింది. ఇప్పుడు చెప్పేయచ్చు, 5 ఏళ్ళకేగా మళ్ళీ కనపడేది మీకు. ఇప్పుడేగా మా అవసరం, మాకు మీతో అవసరం. 5 ఏళ్ళు మీకు మాతో అవసరం, అంతే కదా.
ఆయన చెప్పింది కూడా ఇప్పుడే అవసరం.
అలా ఆలోచించే టైప్ కాదు. ఇక్కడే కనపడతాం, మీకు రోజు కనపడతాం. ఈ ఇందులో ఎంతమంది తెల్లారు లేస్తే మా ఇంటికి వచ్చేవాళ్ళు ఇంతమంది ఉన్నారు, మీకు ఎప్పుడైనా కనపడకుండా పోయామా? కాబట్టి ఎవరో కనపడిన వాళ్ళని, ఇట్లాంటి వాళ్ళని మీరు ఆలోచించమండి, విజ్ఞతతో ఆలోచించండి. మనకు మంచి చేసేది ఎవరో, మంచి చేస్తాను, నేను ఈ గుడివాడకి డెవలప్ చేస్తాను, మీతో పాటు ఉంటాను, నాకు గుడివాడ డెవలప్మెంటే ముఖ్యం, ఒక్కసారి ఈ గుడివాడని బాగు చేసుకుందామని వచ్చినటువంటి వెనిగండ్ల రాము గారికి ఒక అవకాశం ఇచ్చి చూడండి. మీరు కూడా చూడాలి కదా. ఒక్కసారి చూసి ఆయన గెలిపించుకోండి. గెలిపించుకున్న తద్వారా మనకి కొల్లు రవీంద్ర గారి ద్వారా మన గుడివాడికి రావాల్సినటువంటి వనరులన్నీ తెచ్చుకుందాం.